వన్యప్రాణుల సంరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖల మంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు విశాఖపట్నం పర్యటనలో భాగంగా జూలోని పవన్ కళ్యాణ్ సందర్శించారు పర్యావరణ సమతౌల్యతను కాపాడంలో వన్య ప్రాణులు చాలా కీలకమని వాటిని దత్తత తీసుకునేందుకు కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని జంతు ప్రదర్శనశాలల అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు గురువారం విశాఖ జంతు ప్రదర్శనశాలను సందర్శించిన పవన్ కళ్యాణ్ తన తల్లి అంజనాదేవి జన్మదినం సందర్భంగా రెండు జిరాఫీలను ఏడాది కాలానికి దత్తత తీసుకున్నారు జూలో ఏర్పాట్ల గురించి తెలుసుకుని అభివృద్ధికి ఉన్న అవకాశాలపై అధికారులతో చర్చించారు అనంతరం మాట్లాడుతూ మా కుటుంబంలో అంత జంతు ప్రేమికులే అని పవన్ కళ్యాణ్ తెలిపారు జూలోని సీతాకోక చిలకల పార్కును పవన్ కళ్యాణ్ సందర్శించారు నీటి ఏనుగుల సంరక్షణ గురించి తెలుసుకున్నారు అనంతరం కంబాలకొండను దర్శించి కొత్తగా యాభై ఎకరాల్లో అభివృద్ధి చేసిన నగర వనాన్ని ప్రారంభించారు ఆయనతో పాటు పీసీసీఎస్ పివీ చలపతిరావు ఏపీ సీసీఎఫ్ శాంతిప్రియ పాండే అటవీ అభివృద్ధి సంస్థ ప్రాంతీయ మేనేజర్ జ్యోతి జిల్లా అటవీ శాఖాధికారి రవీంద్ర పాల్గొన్నారు చాలాసార్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వన్స్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీటింగ్స్లో ఎస్పెషలీ భారతదేశంలో యానిమల్స్ని రక్షించడంలో జూలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో మన విశాఖ జూ చాలా చాలా ఆరు వందల ఎకరాలు న్యాచురల్ ఫారెస్ట్లో ఉన్నది రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలామంది కార్పొరేట్ ఇనిషియేటివ్స్ తీసుకుంటూ ఉంటారు యానిమల్స్ అడాప్షన్కి సో అలా తీసుకుని వాళ్ళతో ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం మనం వాళ్ళని ఎకనాలెడ్జ్ చేద్దాం రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అది నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైర్ అఫీషియల్స్ అంతా సో ఈరోజు మా మదర్ మా అమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకంగా యాదృచ్ఛికంగా జరిగింది నా కోరికను చాలా కాలం ఒక యానిమల్స్ని అడాప్ట్ చేసుకుంటుంటే నా మా ఇంట్లో కూడా ఒక నాలుగు ఉంటాయి కుక్కులు పెంపుడు కుక్కలు ఉంటాయి మా ఇంట్లో సే నా అంటే నా కుటుంబ సభ్యులు నా పిల్లలు కానీ నా భార్య అందరూ చాలా చాలా దీన్ని జంతు సంరక్షణ చాలా ప్రత్యేకించి శ్రద్ధ పెడతారు అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల నాకేమనిపించిందంటే చెప్పడమే కాదు ఎదుటి వాళ్ళకి నేను కూడా చేయాలని నేను నిర్ణయించుకున్నాను అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న జిరాఫిన్ దాకా తిండి పెట్టిన హజిరాఫిన్ వీటిని ఆ మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తామని తెలియజేసుకుంటూ ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ